పేదరిక నిర్మూలనకు అంటే విజన్ 2047లో పేదరిక నిర్మూలన ప్రధాన అంశం. ఈ ప్రధాన అంశంలో పేదరిక నిర్మూలన కోసము సాంకేతికతతో పాటు పరిశ్రమల స్థాపన కూడా జరగాలి. గతంలో మనం చూసుకోవచ్చు, పల్నాడు ప్రాంతంలో వేల ఎకరాలు అలా పరిశ్రమలు స్థాపిస్తామని చెప్పి వాళ్ళు ఆక్యుపై చేసుకొని ఆ విధంగా పరిశ్రమలు పెట్టకపోయినా జంగిల్గా మార్చారు. కానీ ఇప్పుడైనా ఆ భూములు వెనక్కి తీసుకోవటమా, రైతులకు ఇవ్వటమా, లేకపోతే ఎటువంటి అడుగులు వేస్తే అక్కడ పరిశ్రమలు నెలకొల్పడానికి అవకాశం ఉంటుందంటారు?
అదే జగన్మోహన్ రెడ్డి జంగిల్ రాజ్ చేశాడు.
Okay
Andhra Pradesh 5 ఏళ్ల ఆయన పరిపాలన జంగిల్ రాజ్ అన్నమాట.
okay
ఏది ఈయన ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం ముందే ఫలితాలు వచ్చిన వెంటనే జంగిల్ క్లియరెన్స్ చేపట్టాడు.
okay okay
ఇక్కడ అమరావతిలో దానికోసం 36 కోట్లు ఎంత ఖర్చు పెట్టారు మధు గారికి తెలుసు.
okay అవును, clearance
అమరావతిలో జంగిల్ క్లియరెన్స్ చేయటాని కోసం.
మన ఐడియా కూడా తీసుకున్నాం డివిఎస్ గారు. గవర్నమెంట్ ఆ రోజు మన ఇద్దరు డిబేట్లో అని చెప్పాము, jungle clearance పెట్టిన 36 కోట్ల రూపాయలు రివర్స్ వస్తాయంటే ఇప్పుడు ఆ టెక్నాలజీని ఆ రోజు డివిఎస్ గారు నేనే దాన్ని డిస్కస్ చేస్తే దాన్ని క్రషింగ్ పెట్టి పవర్కు వాడుతున్నారు, అది ఆ డబ్బులు కూడా వస్తాయి అని చెప్పి.
really okay really continue sir.
అదే కాదు, ఏది ఇప్పుడు వికసిత నియోజకవర్గాలు, అది కూడా మధు గారితో డిబేట్లోనే మనం ఆ డిబేట్లో మాట్లాడుకుంటూ ప్రతి ఎమ్మెల్యే, ప్రతి ఇన్ఛార్జ్ ఇవాళ ఏ విధంగా అయితే వికసిత భారత్, వికసిత ఆంధ్రప్రదేశ్, అక్కడ మోడీ ఇక్కడ చంద్రబాబు ప్లాన్ చేస్తున్నారో, డాక్యుమెంట్స్ ప్రిపేర్ చేస్తున్నారో, మీ నియోజకవర్గంలో ప్రతి ఎమ్మెల్యే, ప్రతి ఇన్ఛార్జి వికసిత నియోజకవర్గం డాక్యుమెంట్ ప్రిపేర్ చేసుకోమని చెప్పాం.
Okay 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 Viksit Bharat. Okay okay okay
ఇప్పుడు నిన్న శాసనసభలో కూడా ముఖ్యమంత్రి గారు అదే అసెంబ్లీలో ప్రకటించారు. ఎమ్మెల్యేలందరినీ ఉద్దేశించి ప్రతి నియోజకవర్గం వికసితం కావాలి, వికసిత నియోజకవర్గ ప్రణాళిక మీరు రూపొందించండి.
okay okay
మొత్తం 175 నియోజకవర్గాల యొక్క వికసిత నియోజకవర్గ ప్రణాళికలు నేను క్రోడీకరించుకుంటాను.
okay
నేను చేసినటువంటి ఈ డాక్యుమెంట్లో మీరు ఇచ్చిన అదనపు పాయింట్స్ని నమోదు చేసుకుంటాం.
అవును
అంటే ఆ నియోజకవర్గంలో ఏ సహజ వనరులు ఉన్నాయి, అక్కడ ఉన్నటువంటి ప్రజల జీవన విధానం ఏంటి, అక్కడ ఏ ఏ వర్గాల ప్రజలు ఉన్నారు, అక్కడ ఉన్న ఇన్ఛార్జికి తెలుసు, అక్కడ ఉన్న ఎమ్మెల్యే దానిపైన ఒక థీసిస్ చేయాలి.
ఓకే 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 అవును
అది ఇవాళ ఒక పెద్ద నియోజకవర్గ ముఖ చిత్రమే మార్చేస్తుందన్నమాట.
మారిపోతుంది. ఎస్ అవును
నీకు ఎక్కడ తరుగుందో తెలుస్తుంది, ఎక్కడ ఎక్కువ ఉందో తెలుస్తుంది.
అవును అవును
ఆ తరుగు భర్తీ కోసం నువ్వు ప్రభుత్వం నుంచి నిధులు రాబట్టడం, అక్కడ లాజిస్టిక్స్ డెవలప్ చేయటం, అక్కడ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయటం.
అవును ఓకే
అదే ఈ 175 నియోజకవర్గాల్లో 175 పారిశ్రామిక వాడలు, అదే ఈ టాటా ఇన్నోవేషన్ హబ్స్.
ఓకే హబ్స్ ఓకే
ఏది 6 క్లస్టర్లు మనం అనుకున్నాం.
అవును
6 క్లస్టర్లు, ఇప్పుడు 5 క్లస్టర్లు, ఒక్కొక్క క్లస్టర్కి 35 నియోజకవర్గాలు ఉంటాయి.
అవును
35 పారిశ్రామిక వాడలు కలిసి ఒక ఇన్నోవేషన్ హబ్గా క్రియేట్ అవుతుంది. అదే మీరు అన్నది ఏది పేదరిక నిర్మూలన ఇవాళ సాంకేతికతతో కలపడం అంటే ఇప్పుడు ఏంటి P4 పేదరిక నిర్మూలన.
అవును అవును అవును
గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉమ్మడి రాష్ట్రంలో, అక్కడ వాజ్పేయి ప్రధానిగా, ఇక్కడ సీఎంగా చంద్రబాబు, ఏంటి అది P3.
అప్పుడు ఆయన చెప్తుంటారు చంద్రబాబు, నేను వాజ్పేయిని కలిసి మలేషియాలో చూశాను, 8 లైన్ రోడ్స్ అక్కడ బ్రహ్మాండంగా ఉన్నాయి, అలాంటి రోడ్స్ ఇక్కడ వేయాలి మనం కూడా అంటే వాజ్పేయి డబ్బులు ఎక్కడున్నాయి బాబు అన్నాడు.
Okay okay
Vajpayee డబ్బులు ఎక్కడున్నాయి బాబు అంటే నేను మన డబ్బు కాదు, ప్రభుత్వం డబ్బు కాదు, PPP model, ఏది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేది తీసుకున్నామని.
okay
ఇప్పుడు కొత్తగా ఇక్కడ మోడీ ప్రధానిగా, ఇక్కడ చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఇవాళ తీసుకున్నది P4, అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో పీపుల్ని భాగస్వామ్యం,
okay okay okay
అంటే పీపుల్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో ఇవాళ 4P. ఇదేంటి? పేదరిక నిర్మూలన.
నిర్మూలన.
దీనివల్ల ఏం జరుగుతుంది? నీకు లాజిస్టిక్స్ డెవలప్ అవుతాయి, మరియు జీవన ప్రమాణాలు పెరుగుతాయి నీకు.
అవును అవును.
అదే ఏది వెల్దీ స్టేట్, అదే ఈ హెల్దీ స్టేట్, అదే హ్యాపీ ఏపీ అన్నమాట.
Okay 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 happy okay.
ఇప్పుడు ఇవాళ హ్యాపీ ఏపీ కావాలంటే ఏమేం జరగాలి? స్టేట్ వెల్దీగా మారాలి.
డివిఎస్ గారు, నేను 10 సంవత్సరాల నుంచి ఒక చిన్న ఐడియా ఉంది. ఒక్క 4 శాఖలు కానీ సమన్వయం చేసుకోగలిగితే ఇప్పుడున్న ఆదాయానికి 3 రెట్లు పెరుగుద్ది. ఈ 4 శాఖలు ఏంటంటే డివిఎస్ గారు, వ్యవసాయ శాఖ, ఉద్యానవన శాఖ, మార్కెటింగ్ శాఖ, ఏపీఎస్ఆర్టీసీ. ఇక్కడ ఏంటంటే ఏం జరుగుతుందంటే ఈ 4 శాఖల్లో అధికారులు ఉన్నారు, పని లేదు వాళ్ళకి. అధికారులు ఉన్నారు, పని లేదు. ఎందుకంటే నేను ప్రత్యక్షంగా చూసినాను కాబట్టి. ఎందుకంటే వ్యవసాయ శాఖ, ఉద్యానం శాఖ, మార్కెటింగ్ శాఖ, ఏపీఎస్ఆర్టీసీని కానీ సెట్ చేసుకుంటే పండించే ధరకి కొనుగోలుదారుడికి ఉత్పత్తిదారుడికి చాలా వ్యత్యాసం ఉంది. ఉత్పత్తిదారుడికి 20 పైసలు వస్తే వినియోగదారుడికి రూపాయి అవుతుంది. ఈ మధ్యలో 80 పైసలు, 75 పైసల నుంచి 80 పైసలు ఎటుపోతుందో అర్థం కానటువంటి పరిస్థితి. దీనికి కారణం కూడా నేను ఐడెంటిఫై చేసి రీసెర్చ్ చేసి చెప్తున్నా, ఊరక చెప్పటం లేదు. ఈ ఉద్యానం ఇప్పుడు ఏపీఎస్ఆర్టీసీ ఖండమైన బస్సులు ఉంటాయి, దాన్ని కార్గోగాన్ని వాడి మారుమూల ప్రాంతాల్లో ఎక్కడైతే ఉంటుందో అగ్రికల్చర్ బీఎస్సీ చదువుకున్న 10th అయిపోయిన తర్వాత అగ్రికల్చర్ డిప్లొమా చేస్తారు. చాలామంది ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళ చేత గ్రేడింగ్ సెంటర్లు పెట్టేసి ప్రభుత్వమే అక్కడ ఉన్నటువంటి ఏవి దొరికితే అవన్నీ కొనిచ్చి పట్టణాల్లో ఆల్రెడీ అప్పట్లో విజన్ 2020లో భాగంగా రైతు బజార్లు పెట్టాడు చంద్రబాబు నాయుడు గారు. ఈ కానీ డైరెక్ట్ ప్రభుత్వమే కొనేసి గ్రేడింగ్ సెంటర్లు కానీ పెట్టుకొని కోల్డ్ స్టోరేజ్లు, గ్రేడింగ్ సెంటర్లు కానీ నిర్మాణం చేసుకొని ఈ అగ్రికల్చర్ డిప్లొమా చదువుకున్నటువంటి వాళ్ళు అన్ని రకాల ఆడ అమాలీలకి ఉంటుంది, గ్రేడింగ్ చదివిన వాళ్ళకి చిన్న చిన్న 18,000 రూపాయలు ఇచ్చినా పనిచేస్తారు డివిఎస్ గారు. అవి పట్టణాలకు కానీ తీర్చుకొలితే అక్కడున్న రేటుకు డబల్ వేసుకున్నా ఇప్పుడు 25 పైసలు 50 పైసలు అవుద్ది. అటువంటి ప్రయోగం కానీ చేసి ఈ సంయుక్తంగా ఇప్పుడు నిత్యావసరాలు ఇవాళ ఉద్యానవన శాఖలో కూరగాయలు వచ్చి ఉద్యానవన శాఖ కిందకు వస్తాయి. కానీ మధ్య దళారీ వ్యవస్థ కొట్టేస్తుంది డబ్బంతా. ఎందుకంటే ఇప్పుడు ఒక చిన్న లైవ్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మా జిల్లాలో ఈ గూడూరు ప్రాంతం, ఉదయగిరి ప్రాంతంలో నిమ్మ చెట్లు ఉంటాయి, చీనీ చెట్లు, నిమ్మ చెట్లు అంటారు. ఈ ఇప్పుడు రాయలసీమ ప్రాంతంలో ఈ ఏరియా కూడా ఉంటాయి. 15 పైసలు కూడా పడదు ఈ టైంలో రైతులకి. కానీ హైదరాబాదు, విజయవాడ, చెన్నై మహానగరాల్లో ఎక్కడికి పోయినా రూపాయి 2 రూపాయలు తక్కువ ఉండదు కాయ. కానీ మధ్యలో డబ్బు అంతా ఎటుపోతుంది? పంట ఆరుగాలం శ్రమించి శ్రమజీవులు పండించిన పంటకేమో గిట్టుబాటు ధర ఉండదు, కానీ కొనుగోలుదారుడికి ఉండదు. మధ్య దళారీ మొత్తం కొట్టేస్తున్నాడు. కాబట్టి ప్రభుత్వం, నేనేమంటాను, ప్రభుత్వమే రండి మధ్య దళారీ వ్యవస్థకి. నా పాయింట్ ఏంటంటే ఏపీఎస్ఆర్టీసీని పాత ఖండమైన బస్సులు వాడుకొని ప్రభుత్వమే ట్రాన్స్పోర్ట్ క్రియేట్ చేసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జీల డబ్బులు ఏపీఎస్ఆర్టీసీలో డ్రైవర్లకు ఉద్యోగాలు వస్తాయి. రెండో పాయింట్, మనకి మార్కెటింగ్ యార్డుల్లో ఈ గ్రేడింగ్ ఆఫీసర్లుగా ఈ 10th అయిపోయిన తర్వాత అగ్రికల్చర్ డిప్లొమా చేసిన పిల్లలకి ఎంప్లాయ్మెంట్ ఇస్తే గ్రేడింగ్ చేస్తారు. ఆ గ్రేడింగ్ చేయడానికి స్థానికున్న గ్రామాల్లో ఉన్న కొంతమందికి ఉపాధి దొరకదు. ఆ సరుకును తీసుకొచ్చి నేరుగా పట్టణాల్లో, కార్పొరేట్ టౌన్లో, రైతు బజార్లో పెడితే వినియోగదారుడికి తక్కువ ధరకి వస్తువులు దొరుకుతాయి. ఒక్క అగ్రికల్చర్ సెక్టార్లోనే ఇప్పుడున్న దానికి చెస్ కూడా డబ్బులు కట్టడం లేదు. చెక్ పోస్టుల కాడ ఏం జరగద్దంటే డివిఎస్ గారు లారీ కింద లంచాలు ఇచ్చేను జంప్, ఆడ కొంత వెయిట్ ఉంటే కరెక్ట్గా చెక్ చేయటం లేదు. చెక్ పోస్ట్లో కూడా మార్కెటింగ్ శాఖ వాళ్ళు నేను స్వయంగా చూస్తా, ఈ జామాయిల్ లోళ్ళు పోతా ఉంటే 100-200 గేట్ ఎత్తేస్తూ ఉంటారు అనమాట. కాబట్టి నేననేది అంటే ప్రభుత్వం కూడా ఎక్కడైతే రాబడి ఉందో మార్కెటింగ్ శాఖ కానీ, వ్యవసాయ శాఖ, ఉద్యానవన శాఖ, తర్వాత ఏపీఎస్ఆర్టీసీని కానీ వాడుకోగలిగితే, ఖండమైన బస్సులను కానీ వాడుకోగలిగినట్లయితే ఇప్పుడున్న ఆదాయానికే 3 రెట్లు పెరగద్దని ఆ శాఖ మంత్రివర్యులకి నేను సజెషన్ ఇస్తున్నా.
అంటే వ్యవసాయం లాభసాటి కావాలి.
ఎస్,
ఇవాళ రైతుల నిజ ఆదాయాలు పెరగాలి.
ఓకే,
నీకు వ్యవసాయం లాభసాటి కావాలంటే, రైతుల నిజ ఆదాయాలు పెరగాలంటే ఇవాళ ఈ దళారీ వ్యవస్థకి చెక్ చెప్పాలి.
ఖచ్చితంగా.
ఎందుకంటే నీకు అటు పత్తి, ఇటు మిర్చి, ఇవాళ లేకపోతే కొబ్బరి, మామిడి మనం బోర్డులు పెడుతున్నారు.
అవును అవును
ఇప్పుడు గతంలో ఉమ్మడి రాష్ట్ర సీఎంగా చంద్రబాబు అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్కి అత్యధిక ప్రయారిటీ ఇచ్చారు.
అవును, వాస్తవం.
ఆ ఏఈఓల నియామకాలన్నీ ఆయనే చేశారు.
అవునండి.
కాకపోతే తర్వాత రాజశేఖర రెడ్డి సీఎంగా దాన్ని రద్దు చేశాడు.
ఓకే
ఇప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత కూడా ఇందాక మధు గారు చెప్పిన సెస్ 1% నుంచి 2% పెంచి పారేశాడు.
ఓకే,
మార్కెట్ సెస్ని 2%కి పెంచాడు. అంటే ఇవాళ మళ్ళా కూటమి ప్రభుత్వం చంద్రబాబు మొన్న ఆ 2%ని 1%కి తగ్గించారు.
అవును.
డ్రిప్ కూడా ఎత్తేసారు సార్. డ్రిప్ ఎత్తేస్తే బాబు గారు వచ్చినాక 90% చేసేసాడు సబ్సిడీ డ్రిప్.
అది మరీ అన్యాయం. ఏది ఇవాళ రాయలసీమ హార్టికల్చర్ హబ్గా మారిందంటే నీకు చిత్తూరు మామిడి కానీ, కడప బనానా కానీ, ఇవాళ దానిమ్మ, ఎందుకంటే రాయలసీమ అద్భుతమైన నేల, దాన్ని ఇవాళ నీళ్ళేటు మీరు పారిస్తున్నారు.
అవును. హబ్గా. అవును. అవును. ఎస్. అవును.
ఏది ఈరోజు నాగార్జున సాగరు ఇటు శ్రీశైలం నుంచి నీళ్లు బ్రహ్మాండంగా మనం పులివెందులు కూడా నీళ్లు చేరాయి.
ఎస్.
ఇవాళ అసలు ఏది నదుల అనుసంధానం చేపడుతున్నారు.
అవును.
ఇప్పుడు గోదావరి నీళ్ళని రాయలసీమకు తీసుకెళ్ళే ఒక బృహత్తర యజ్ఞం చేపట్టినప్పుడు ఇప్పుడు నీళ్ళు వచ్చాయి, మంచి నేల ఉంది.
అవును. అవును.
ఇవాళ మళ్ళా పండ్ల తోటల అభివృద్ధి మనం చూసాం.
అవును.
ఏది డ్రిప్ ఇరిగేషన్ జగన్మోహన్ రెడ్డి ఆ సబ్సిడీ ఎత్తేసింది, 90% రద్దు చేసింది, మళ్ళా పునరుద్ధరించారు.
అవును.
ఇప్పుడు ముందు ఇది వ్యవసాయ ఆధారిత రాష్ట్రం, ఇక్కడ రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది.
అవును. అవును.
దాని దిశగా మరి అడుగులు వేయాలంటే ఏ విధంగా వ్యవసాయాన్ని బలోపేతం చేయాలి?
ఎస్.
సాంకేతికత ఈరోజు మీరు చెప్పిన 10 సూత్రాల్లో ఏంటది?
అవును.
వ్యవసాయాన్ని సాంకేతికత పెంచటం, జోడించటం.
డీప్ టెక్ పరిజ్ఞానం
ఇంకోటి కూడా సార్, ఇంకోటి ఉంది డివిఎస్ గారు, లక్ష్మణ్ గారు, ఇవాళ మనకు ఆయిల్ సీడు ఇంపోర్ట్ చేసుకుంటున్నారు.
చెప్పండి.
ఫారెస్ట్ డిపార్ట్మెంటు ఏదైతే ఉందో, ఫారెస్ట్ ఈ పంచాయతీల్లో ఈ ఏ చెట్లు పెరిగిన కాడల్లా ఆయిల్ ఫామ్ చెట్లు పెరుగుతాయి. ఏదైతే పామాయిల్ చెట్లు ఉన్నాయో ఖాళీగా పడి ఉండే, పడావు పడి ఉండే, అవి వర్షాధారంతో ఒకసారి బతికిస్తే జీవితాంతం బతకద్దు అనమాట. ఈ ఫారెస్ట్లో కూడా ఏం చేయాలంటే ఇచ్చలవిడిగా ఏం చేయాలంటే ఈ ఆయిల్ ఫామ్ తోటలను ఇవాళ ఇంపోర్ట్ చేసుకుంటున్నారు. విదేశీయ మారక ద్రవ్యం కట్టాల్సిన మయన్మార్కి కానీ, అటుపక్క థాయిలాండ్కి కానీ, మనం మలేషియాకి కానీ, మన భారతదేశం లక్షల కోట్లు తరలిపోతూ ఉంది. ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంటు పంచాయతీరాజ్ శాఖలో ఏవైతే భూములు ఉన్నాయి, శ్మశానం భూములు, తర్వాత మేతపారం భూములు, వీటన్నిటిలో ఏ చెట్టు పెరిగిన కాడల్లా ఆయిల్ పామ్ చెట్టు పెరగద్ది డివిఎస్ గారు. ఉద్యానవన శాఖ వాళ్ళు ఆ మొక్కలు కానీ బతికిచ్చేసుకుంటే వందల కోట్ల ఆదాయం వస్తుంది అనమాట. అదొకటి. ఇంకా మనం ఒక రాయలసీమ అంటున్నాం. రాయలసీమను తరపించేటటువంటి నియోజకవర్గాలు కొన్ని ఉన్నాయి. వాటిల్లో ఎర్రగొండపాలెం, మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి, ఉదయగిరి ప్రధానంగా
మాచర్ల
మాచర్ల కూడా మండలాలు.
ఇవన్నీ నల్లమల్ల ఫారెస్ట్ దిగువనున్నటువంటి ఏవైతే నియోజకవర్గాలు ఉన్నాయో రెయిన్ఫాల్ మీద ఆధారపడ్డ నియోజకవర్గాల్లో నిన్న కరువు మండలాల కింద చేర్చల. కాబట్టి ఈ నియోజకవర్గాలు కేవలం రాయలసీమని ఒకటే మనం చూసుకుంటే రెయిన్ఫాల్ పడినటువంటి మండలాలను కూడా ఈ కరువు మండలాల కింద చేర్చడం వల్ల కొన్ని నిధులు కేంద్రం నుంచి రాబట్టుకునేటటువంటి అవకాశం వస్తుంది. ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో, ఏదైతే కెనాల్ ద్వారా వాటర్ పోకుండా ఉంటుందో, రెయిన్ఫాల్ మీద ఆధారపడి ఉంటాయో, బోర్వెల్ మీద ఆధారపడినటువంటి 7, 8, 9 గంటల కరెంట్ వస్తే రైతుకి ఇబ్బంది కదా. కాబట్టి వాళ్ళందరికి కూడా ప్రభుత్వం ఆలోచన చేసి అవి కూడా కరువు మండలాల కింద ప్రకటించేసి అర్థమవుతుందా? కరువు మండలాల కింద ప్రకటించి ముందు ఎనగబడిన ప్రాంతాల బోర్వెల్స్ అన్నిటికీ సోలార్ విద్యుత్తుని మనం ఫ్రీగా ఇవ్వగలిగితే ఆ పంపు సెట్లకన్ని సోలార్ సెటప్లో ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం 78,000 కోట్లు పెట్టుంది సోలార్లకి. దాన్ని కానీ ఇంప్లిమెంట్ చేస్తే రైతుల ఆనందోత్సవాల్లో బాబు గారికి జయజోలు పలుకుతారనమాట. సోలార్ ప్యానల్స్ ఏ అయితే ఉండయో కేంద్ర ప్రభుత్వం 78,000 కోట్లు పెట్టింది ఈ బడ్జెట్లో సౌర విద్యుత్తుగా. ఆ పలకలన్నీ ఎనగబడిన ప్రాంతాలు ఏ అయితే రెయిన్ఫాల్ తక్కువగా ఉండి బోర్వెల్ల మీద ఆధారపడిన పంపు చెట్ల కన్నీ ఈ సోలార్ సిస్టమ్ కూడా రైతులకు ఫ్రీగా ఇవ్వాలనేది నా యొక్క కోరిక.
నిన్నగాక మొన్న శాసనసభలో మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు ఇదే ప్రకటన చేశారు. మిషన్ రాయలసీమలో ఏ వాగ్దానాలు అయితే చేశామో ప్రతి హామీ మేము నెరవేరుస్తామని చెప్పి ఆ రోజు లోకేష్ యువగళం పాదయాత్రలో ఆ రాయలసీమలో ఆయన పాదయాత్ర చేస్తూ వచ్చిన సందర్భంగా ఇచ్చిన హామీలన్నీ మిషన్ రాయలసీమ కింద మనం ఇచ్చిన దీంట్లో. ఎందుకంటే ఇవాళ వ్యవసాయానికి ఎంత చేసినా తక్కువే. అన్నదాత సుఖీభవ ఒక స్కీమ్ తీసుకొచ్చారు. ఇప్పుడు దానికి బడ్జెట్లో కూడా 4,500 కోట్లు ఏమో కేటాయించిన పరిస్థితుల్లో ఇప్పుడు ఈరోజు రైతు బలోపేతం చేయడం ద్వారా రాష్ట్రం ఇవాళ నిలబడుతుంది. ఇవాళ యువతకు ఉపాధి ఎటు మీరు కల్పిస్తున్నారు, పరిశ్రమలు పెద్ద ఎత్తున రాబట్టే కృషి జరుగుతోంది. అటు రైతు ఇటు యువత రెండు కళ్ళుగా ఈ ప్రభుత్వం ముందడుగు వేయాలి.
రైతు, యువత, పారిశ్రామీకరణ.
మొత్తానికైతే వికసిత ఆంధ్రప్రదేశ్ సాకారం కావాలంటే ముందు చూపుతూ వెళ్తున్న చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వంకి సహకరించకపోగా బురద జల్లే ప్రయత్నాలు మానుకుంటే ఈ సహకారం ఏదైతే వికసిత ఆంధ్రప్రదేశ్ వైపు అడుగులు పడుతున్నాయో, ఈ 10 సూత్రాలు ఇంప్లిమెంటేషన్ జరుగుతున్నాయో, ప్రభుత్వాలు మారినా కానీ ఈ విజన్ 47 అనేది విజన్ 2020 లాగే ముందుకు వెళ్తుంది. ఖచ్చితంగా మానవ అభివృద్ధి, అదేవిధంగా ప్రాంతాల అభివృద్ధి ఖచ్చితంగా జరిగి ఈ వికసిత ఆంధ్రప్రదేశ్ కళ సాకారం అవుతుందని చెప్పి చర్చ ద్వారా అర్థమవుతుంది. చర్చలో పాల్గొన్న డివిఎస్ గారికి, madhusudhan reddy గారికి నమస్కారం సార్.